హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీరకాయ పచ్చి రొయ్యల కూర అండి. చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడానికి ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో సరిపడంత నూనె పోసుకోవాలి. నూనెలో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను అలాగే పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు ఫ్రెష్గా దంచుకోగలిగితే అల్లం వెల్లుల్లి 2 సమపాళ్ళలో తీసుకొని వాటిని దంచి దీంట్లో వేసుకోండి. ఈ ఫ్లేవర్ మనకు రొయ్యల ముక్కలకు చాలా టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఇది పచ్చిదనం పోయిన తర్వాత దీంట్లో సరిపడంత పసుపు కూడా వేసుకొని నేను ముందుగా 1 కేజీ గంగ రొయ్యల్ని పొట్టు తీసి వాటిని డీవింగ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రం చేసి దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. డీవీన్ అయితే ఖచ్చితంగా చేయాలండి. డీవీన్ చేస్తేనే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి పెట్టేసుకున్నానండి. లో ఫ్లేమ్లో కుక్ చేయడం బిగినింగ్లో మంచిగా ఉంటుంది. తర్వాత మూత తీసేసి దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలండి. మార్చేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల దీంట్లో నీరు ఊరుతుంది. అలాగే ఆ ఊరిన నీటితోనే రొయ్య ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందనమాట. నేను దీంట్లో ఒక్క చుక్కరు కూడా నీరు పోయకుండానే ఇలా నీరైతే వచ్చింది. మీరు ఇక్కడ ఉల్లిపాయలు వేసిన తర్వాత రొయ్య ముక్కలు వేయాలి ఇష్టం లేని వాళ్ళు ముందుగానే ప్యాన్లో రొయ్య ముక్కల్ని అలాగే కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఫ్రై ప్యాన్లో ఇలా నీరంతా పోయేంత వరకు దగ్గరగా చేసి పెట్టుకోండి. తర్వాత రొయ్య ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలైతే ఉడికిపోయాయండి. ఇప్పుడు వాటిలోకి నేను 400 గ్రాముల బీరకాయ ముక్కల్ని ఇందులో వేసి మంచిగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. నేను బీరకాయ ఎప్పుడు వండినా ఇది చేదు ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతే ఇందులో వేసేస్తానన్నమాట. బీరకాయ ఖచ్చితంగా చేదు చెక్ చేయాలి, లేదు అంటే కూర మొత్తం చేదు వచ్చేస్తుందండి, మనం అస్సలు తినలేము. అందులో ఇలా నాన్ వెజ్ కర్రీస్ చేదు వస్తే మాత్రం ఇంకా దారుణంగా ఉంటాయి, అస్సలు బాగుండదు టేస్ట్. దానికంటే బెటర్గా మనం బీరకాయ వండేటప్పుడు ఒక్కసారి ఇలా చేదు చూసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. అప్పుడు బీరకాయ మంచి సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారా, బీరకాయ నుంచి వచ్చిన వాటర్ మళ్ళీ వచ్చాయండి. ఇలా దగ్గరగా నేను చేసుకుంటున్నాను. మీరు ఇది కర్రీలాగా అంటే టమాటో వేసి గ్రేవీలాగా చేయాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఇక్కడ మీరు దీంట్లో ఒక టమాటో యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే సాంబార్కి కాంబినేషన్గా దీన్ని చేసుకుంటున్నాను కాబట్టి దగ్గరగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా దగ్గరగా చేసుకుంటే నాకైతే చాలా ఇష్టం. పిల్లలు కూడా రొయ్య ముక్కల్ని ఇష్టపడుతుంటారు. అలాగే వాళ్ళకు రైస్లోకి గ్రేవీలాగా బీరకాయ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో సరిపడంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. చిన్న చెంచాతో వేసాను కాబట్టి నేను 3 సార్లు అలా వేసానండి, లేదంటే 1 టేబుల్ స్పూన్. అలాగే ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. అలా వేసుకుంటే దీని రుచి చాలా బాగుంటుంది. అలాగే ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గిపోతుందన్నమాట. అంత ఎక్కువగా రాదు. నాన్ వెజ్ కర్రీస్కి మసాలాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలా ఇండైజెషన్ లేకుండా బాగా వస్తుంది. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ నాన్ వెజ్ కర్రీస్కి గరం మసాలా మంచిగా వస్తుందన్నమాట. మీరు వేసుకోగలిగితే ఒక స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఘాటు మంచిగా తెలుస్తుందన్నమాట. అంతే అండి. ఇప్పుడు ఇది మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్, పప్పు లేదంటే రసం, ఇలా ఏ కాంబినేషన్లోకైనా ఇది అద్దిరిపోతుందన్నమాట. నాన్ వెజ్ డైరెక్ట్గా ఇష్టపడే వాళ్ళైతే ఒట్టి ముక్కలే తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Bye.